Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈరోజండి రేపు సాటర్డే వినాయక చవితి కదా. సరే, ఇంకైతే మనం కొంచెమన్నా ఇంకా పైన అయితే ఇంటి వరకు జరుగుతూ ఉంది. ఈ మధ్యలో కూడా నాకు వరలక్ష్మి వ్రతానికి రెండు మూడు ఒకసారి చేశాను, మళ్ళీ డబుల్ సారిగా చేయాల్సి వచ్చిందనమాట క్లీనింగ్ అయితే. సరే, అట్టున్నా మనకు పండగ అలా వచ్చినప్పుడు మనం తప్పకుండా ఒకసారన్నా అట్లా బూజులన్నా తీసుకొని క్లీన్ చేసుకోవాలి కదా, చేద్దామనే ఉద్దేశంతో అయితే ఇంకా అనుకుని స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలకంతా లంచ్ బాక్స్ అంతా రెడీ చేసి వాళ్ళంతా వెళ్ళిన తర్వాత ఒక పది గంటలకు అట్లా ఎత్తుకున్నాను ఈ వర్క్ అయితే. ఇంట్లో క్లీన్ చేసుకునేది కొంచెము కొంచెమైనా ఎక్కువైనా హ్యాపీగానే చేసుకునేస్తానండి. ఇప్పుడు ఈ మధ్యలో అయితే నాకు ఎట్లంటే ముందంతా నేను చాలా పండగలు అయితే కనుక చాలా బాధపడేదాన్ని. ఈ జిడ్డు కర్రలు ఇవన్నీ కూడా నాకు చాలా ఇబ్బంది అయిపోయేది, రుద్దుకోలేక జాయింట్ పెయిన్ వచ్చేసి నొప్పులు వచ్చేసేది అనమాట. క్లీనింగ్ అంటేనే చాలా భయం అనిపించేసేది. కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉందండి. హ్యాపీగా చేసుకునేస్తా, ఆరాంగా చేసుకునేస్తానమాట. క్లీనింగ్ అయితే ఎంత ఈజీ అంటే అంత ఈజీగా చేసుకునేస్తా, ఒకే యాభై రూపాయలతోనే అనుకోండి. అది అలాగనమాట. ఇంతకుముందు వ్లాగ్లో కూడా పెట్టున్నాను. ఆ పొడి తెచ్చుకున్నానని తెచ్చుకున్నారనుకోండి, ఒక కేజీకి మనము ఒక సంవత్సరం వరకు వస్తుందనుకోండి ఆ పొడి అయితే. అలా ఉంటుంది, ఈజీగా పని అయిపోతుంది, చేయి పెట్టి రుద్దే పని ఉండదన్నమాట. అదైతే జిడ్డు పని అయితే చెప్తున్నా. ఇంకా బూజులు ఇవన్నీ అయితే కనుక ఇట్లాంటి బూజు కర్ర అయితే ఒకటి తెచ్చుకున్నామండి. ఈ తెచ్చుకున్నాను. ముందు కొయ్య దునేది ఉండేదన్నమాట. కొయ్యతో అట్లా అమ్ముతా ఉన్నారు కదా వంద రూపాయలని, అట్లా తెచ్చుకుని ఆ బూజులన్నీ తీసి అది ఉంటలాగా ఉంటే సరిగా వచ్చేది కాదు నాకు బూజు అంతా ఇంట్లో. కాకపోతే నెలకు రెండు సార్లు చేస్తూనే ఉంటాము. కొంచెం మనం ఇంకొంచెం క్లీన్ అయిపోవాలనే ఉద్దేశంతో అయితే ఇట్లా వెడల్పుగా ప్లా ప్లాస్టిక్ది అయితే తెచ్చుకుంటామని తెచ్చుకున్నానండి. ఇది కూడా మనకి నూట ఇరవై ముప్పై రూపాయలు ఏమో పడింది ఆ బూజు కొయ్యి. హోల్సేల్ కార్డు దగ్గర తీసుకొని వచ్చుకున్నాను. చాలా బాగుంది ఈజీగా. ఇంకా ఇంతకుముందు అయితే పైనంతా గోడలు కొట్టున్నారనమాట వర్క్ జరుగుతుంటే. దుమ్ము అయితే సన్న దుమ్ము గోడల మీదంతా పేరకపోయేసింది అనమాట మాకు. సరే, ఇంకా దానికోసమైతే ఇంకా మనం పొరకెత్తి తుడిచేదానికన్నా ఇది ఈజీ కదా. ఎక్కి ఎక్కి తుడిచి కింద పడేదానికన్నా మనం ఇట్లే నిలబడుకున్న అలాగే పైకి ఎంత గోడలంతా కూడా ఫ్లోర్ అంతా పై ఫ్లోర్ అంతా కూడా తుడిచేయచ్చు కదా అనే ఉద్దేశంతో ఇట్లయితే తీసుకున్నా ఉని తెచ్చుకున్నాను అనమాట. అప్పుడే తెచ్చుకున్నా నేను, ఇంతకుముందు వరలక్ష్మి వ్రతం ముందుకే తెచ్చుకున్నాను లేండి ఇవన్నీ. ఇంకైతే దీంతోనే క్లీన్ చేస్తామని చెప్పి ఇట్లయితే క్లీన్ చేసుకుంటున్నా ఈజీగా. ఫ్యాన్లు కూడా ఎక్కి తుడిచే పని ఉండదు. అంటే ఎక్కువ జిడ్డు ఉన్నప్పుడైతే జిడ్డుని వేరే రకంగా అయితే తుడుచుకోవాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా నాకు పని వర్క్ జరుగుతుంది కాబట్టి ఇట్లాంటి దాంతో అయితే తుడిచేద్దామని నీట్గా ఇలా ఎత్తుకున్నానండి. ఈ పని అయితే చేద్దామని చేస్తున్నాను అనమాట ఉదయం అయితే.
ఇంకా దాని తోడు మనకి ఇంకా ఎట్రా దేవుడు, ఇంకా ఆడవాళ్ళకి తప్పదు కదా, ఇద్దరున్నా ముగ్గురున్నా నెలసర్లు అయితే తప్పుతా తప్పదు ఖచ్చితంగా. సరే ఎట్రా మనకి ఇంకా అనుకుంటా ఉన్నానన్నమాట. ఇంకైతే ఆ రోజుల ముందే స్టార్ట్ అయిపోయింది నెలసరి నాకు. సరే ఇంకా ఆ రోజుకి ఆరో రోజు అవుతుందన్నమాట. నవ్వుకోకండి ప్లీజ్, నవ్వుకోకండి, అందరూ ఆడవాళ్ళే చూసేవాళ్ళు. కాకపోతే చెప్తే తప్పేమి లేదు, అన్ మా నా వర్క్ నేను ఎలా ఏం చేసుకుంటాననేది చెప్తున్నాను అంతే కదా. తప్పుగా అయితే అనుకోకండి, ఉండేది ఉన్నట్టు చెప్తున్నా, లోపల ఏం మనసులో పెట్టుకోకుండా. ఇంక ఈ విధంగా అయితే ఎట్లా దేవుడి దయ దయ వల్ల నాకు రెండు పనులు ఒకటిగా అయిపోయిందనమాట. అంటే ఏంది, ఇల్లు క్లీనింగు, బూజులు తీసే పని, ఇవన్నీ కూడా అయిపోయి అయిపోయిందనమాట. ఎట్లా అంటే మేము ప్రతి నెల కూడా నెలసరి వచ్చినప్పుడు ప్రతి కర్టన్స్ కానీ సోఫాకున్న బట్ట అవన్నీ వేస్తాం కదా సెట్టు, ప్రతి ఒక్కటి కూడా ఏది పెట్టకుండా అన్నీ తీసేస్తానండి. మూడో రోజు నాలుగో రోజు అట్లా తీసేసుకుంటాము. తీసేసి నీట్గా చిన్న ఫ్రిడ్జ్కున్న చిన్న గుడ్డతో సహా తీసేస్తామన్నమాట. తీసి అన్నీ కూడా అంటే మిషన్కి వేసి ఉతికేస్తాము. చేత్తో కూడా ఉతికేస్తాం అనుకోండి, లేకపోతే మిషన్ లేని వాళ్ళంతే చేత్తో కూడా ఉతుక్కుంటాము. ఆ విధంగా అన్నీ తీసేస్తానన్నమాట. నీళ్ళు ఆ పటాలు ర్యాక్ అయితే, పూజా ర్యాక్ అయితే ఆ ఐదో రోజు ఆరో రోజు క్లీన్ చేసుకుంటామన్నమాట. అంతవరకు ఇంకా మా వారే దీపం పెట్టేస్తూ ఉంటారు కాబట్టి ఆ డ్యూటీ ఆయనే చేసుకుంటారు. నేను నెలసరిలో ఉన్నా కూడా మేము దూరంగా ఉంటాము. అక్కడ వరకు తెల్లవారితో ఉదయమే క్లీన్ చేసి ఇచ్చేస్తే పసుపు నీళ్ళు చల్లేసి ఆయన అయితే దీపం దీపారాధన చేసుకుంటారండి ఇంట్లో అయితే. ఆ విధంగా ఆయన ఆయన పాటికి ఆయన చేసుకునేస్తారు. దీపం పెట్టకుండా అయితే ఉండము. ముందై ముందంతా నేనే పెట్టేటప్పుడు అయితే దీపము ఇంకా అంతే ఐదు రోజుల వరకు మూత వేసేస్తామన్నమాట. ఆరు రోజుల వరకు అలా ఉంటుంది. ఇంకా అన్నీ ఎత్తి క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత అయితే ఆరో రోజు తర్వాత ఐదో రోజు ఆరో రోజు అనుకోండి, ఆ రోజు ఇంకా మనమంతా దీపాలు అన్నీ శుభ్రంగా ర్యాక్ అంతా కూడా కడిగేసుకొని నీట్గా బొట్లు పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటానన్నమాట. ఆ విధంగా ఉండేది. ఇప్పుడు ఆయన పాటికి ఆయన డైలీ కంటిన్యూగా పెట్టేస్తూ ఉంటారు దీపం అయితే. ఇంకా నేను ఇంకా ఐదో రోజు అట్లా క్లీన్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా పండగ వచ్చేసింది మాకు, ఎట్లా రెండు పండ్లు ఒకటే అయింది. ఆ దేవుడు మాకు కరుణించారనమాట. నా పండు అంటే సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి వస్తుంది కదా, ఎలా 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 అని దిగులు పడుతూ ఉండి ఉన్నాను, ఎట్లా అయిందనమాట. మనకి ఇంకా వినాయక చవితి కూడా చేసుకోవచ్చు. అంటే ఈ వరలక్ష్మి వ్రతాలు ఇట్లా గౌరీ వ్రతాలు అయితే మనము ఏడు వారాలు అయితే మనం వారం వారం చేసుకోవచ్చు. ఈ వినాయక చవితి, సుబ్రహ్మణ్య స్వామి పండుగ ఇట్లాంటి ముఖ్యమైన ఉంటాయి కదండి, అవి చేయాలంటే సంవత్సరానికి ఒకసారే కదా, మళ్ళీ చేయలేము. అందుకోసం ఎలా అబ్బా అనుకునేదాన్ని, దేవుడు కరుణించాడనమాట నాకు.
నేను చేసుకోవచ్చు ఇంకా వినాయక చవితి అని సంతోషపడ్డాను అనమాట. ఈ విధంగా అయితే క్లీనింగ్ చేసుకుంటానండి. ఇంకా అంతా రోజు డైలీ అయితే అలికిచ్చేసి ఇలాగా చేసేస్తాను. ఒక కాటన్ గుడ్డ కూడా మేము పెట్టకుండా అన్నీ ఉతికేస్తూ ఉంటాను. లాస్ట్లో మూడో రోజు అయితే ఐదో నాలుగో రోజు ఐదో రోజు పసుపు నీళ్ళు పంచితము ఇవన్నీ కలిపి ఇల్లు అయితే చల్లేసుకుంటాను. ప్రతి నెల ఇలాగే చేసుకుంటాము, ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా అలాగనమాట. ఇంకా వంట అయితే ఇంకా ఈ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దుమ్ము అంతా బూజులు అయితే తుడిచేసాను. ఇంకా దుమ్ము అంతా అట్టట్లే ఉన్నిందనమాట. ఇంకా మనం పిల్లలకి అయిపోయింది, ఇంకా మాకుంది కదా ఫుడ్డు చేసుకోవాలి మధ్యాహ్నానికి. సరే ఈ పనులు చేసుకుంటూ అవి చేసేసుకుంటాము. ఇంకా మనకు వెన్స్డేనే చేయాల్సి వస్తుంది ఇవన్నీ. ఇంకా థర్స్డే ఇంకా కడుక్కోవడాలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా శుక్రవారం ఎక్కడ ఎత్తుకుంటామో ఇట్లాంటి క్లీనింగ్ పనులు ఎత్తాము, మంగ మంగళవారం శుక్రవారం చెయ్యము. సరే అని ఆ రోజు నుంచి స్టార్ట్ చేశానండి, వెన్స్డే రోజు నుంచి. ఇంకైతే వంట చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫస్ట్ బూజు అయితే తీసి దుమ్ము అయితే కట్టి ఒక చిన్న కట్టి పెట్టుకొని గుడ్డ అయితే కట్టేసి దానికైతే కట్టి కట్టి ఇదిలిస్తూ దుమ్ము తుడిచేసుకుంటున్నాను. ఈజీగా పని అయిపోతుందని. ఏదైనా ఈజీగా సంతోషంగా హ్యాపీగా చేసుకునేయడమే అంతే. అబ్బా ఇంత కష్టమా అనేది అంటూ ఉండదు. ఇంతకుముందు అంటే చాలా భయపడేదాన్ని నేను క్లీనింగ్ చేయాలంటేనే, ఇప్పుడైతే ఈజీ అనమాట నాకు. సరే అయితే ఇంకా వంటిల్లు అంతా సామాన్లు అయితే ఒక పక్క అది చేసుకుంటూ సామాన్లు కడుక్కుంటూ కడిగి పెట్టేశాను. ఇంకా వంటింట్లో జిడ్డు కవర్ ఉంది కదండి, అదైతే చాలా దుమ్ము పట్టిపోయి జిడ్డు జిడ్డుగా ఇంకా బంక బంకగా ఉందన్నమాట. నాకు మంచి ఐడియాగా నాకైతే దాని అది ఉండేదానివల్ల నేను హ్యాపీగా సంతోషంగా జిడ్డు అయితే ఎక్కువ రుద్దే పని లేదు నాకు. బకెట్లో అయితే వేడి నీళ్ళు పట్టుకున్నానండి, గోరువెచ్చటి నీళ్ళు పట్టుకున్నాను. ఆ కట ఆ చుట్టూ అంతా కూడా తీసేసాను అనమాట, నెట్ వల తీసేసి ఇంకా దాన్ని అయితే అదిమేసాను అనమాట. ఆ పౌడర్ ఒక నాలుగు పలుకులు అయితే వేసేసాను, కాస్ట్రిక్ సోడా ఆ సోడా అయితే వేసేసాను అనమాట. కొంచెం వేసేస్తే ఇంకా అదే నానిపోయి దాంట్లో జిడ్డంతా కూడా బయటకు తీసేస్తుందండి. నేను చేయి పెట్టి అయితే ఉతకేదే లేదనమాట. ఆ విధంగా మళ్ళీ కుళాయి దగ్గర పెట్టి అలసేస్తూ ఉంటా. సరే దాన్ని నానుతూ ఉన్నీలే అని చెప్పని అదైతే బకెట్లో పెట్టేశాను ఒక పక్క. ఇంకా వంటింట్లో అవన్నీ కూడా ఇంకా పాత్రలన్నీ కడిగేసి ఎత్తేసి కడిగేసాను. ఎత్తి ర్యాక్లో పేర్చేసుకున్న తర్వాత ఒకసారి అయితే వంటిల్లు గోడలంతా కూడా ఆ వాటర్తోనే కొంచెం కలిపి బాగా రుద్ది కడిగేద్దామని చెప్పని అనుకున్నాను. ఇంకా ఆ పని అయితే నానబెట్టేశాను అనమాట. ఇంకొక బట్టల రౌండ్ అయితే పైన రెండు రౌండ్లు తిరుగుతూ ఉంది బట్టలైతే. ఇంకైతే ఆరబెట్టుకోవడానికి నాకు అవస్థ అయిపోయిందనమాట. పైన కర్టన్స్ అవన్నీ కూడా ఎలా వేసేదో ఏమో అనుకుంటూ ఎట్టో గట్ట అయితే రెండు సార్లు అయితే ఆరబెట్టేసేసాను. ఎండ కూడా లైట్గా వస్తూ ఉన్నింది, ఇంకా రెండు సార్లకు ఉందన్నమాట బట్టలు అయితే. సరే చూడండి ఆడ ఈడ కొంచెం కొంచెంగా ఆరబెట్టుకుంటూ ఇంకా కింద గ్రిల్స్ గేట్లకంతా కూడా వేసేసుకొని అలా ఆరబెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంక ఈ విధంగా అయితే బట్టల పని అయితే అవుతూ ఉంది. అంటే అవి కూడా ఒక ఆరు మూడు వరకు, సాయంత్రం మూడు వరకు జరుగుతుందన్నమాట. లైట్గా అంటే మెల్లిగా తిరుగుతూ ఉంటుంది, పైన వరకు జరుగుతూ ఉన్నాయి కదా. ఇంకా వాళ్ళు పని చేస్తుంటే ఎలా పోయి తెచ్చిస్తాము, వాళ్ళ తర్వాత వెళ్దాంలేని ఏ మూడు వరకు అవుతుంది ఆ తిరగడం మిషన్ అయితే ఆ విధంగా. సరే ఇంకా టిఫిన్ ఏం చేద్దాం అబ్బా, టైం వేరే అయిపోతుంది, ఇవన్నీ క్లీనింగ్ పనులు ఎత్తుకున్నామనేసి అని ఇంకా తెల్లారే రేషన్ కార్డుకి వెళ్ళి వచ్చాను. ఆ మూటే రేషన్ మూట గడప కాడే ఉంది, ఇంకా అది ఎత్తి పెట్టాలి పైన. సరే ఇంకైతే చిట్టి చిట్టి ఎర్రగడ్డలు యాభై రూపాయలు అర కేజీ అని తెచ్చాను. సరే అవైతే చిన్న చిన్నగా పొట్టు తీసి పెట్టుకున్నాను, పెడదాము అంటే రైస్ పెట్టేశాను. మాకు టిఫిన్ భోజనం అన్నమాట మధ్యాహ్నానికి. రైస్ ఉంది, నిన్నటి కర్రీ కూడా ఉంది, మేము తింటామండి. నిన్న చేసిన మధ్యాహ్నంది అయితే ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టిన తెల్లారితో అయితే నేను తింటాను. మా వారికి పెడితే నచ్చితే తింటారు, లేకపోతే నాకే ఇస్తారు, నేనే తిన్నా తింటాను. అట్టంతా మేము పడేసేది అంటూ ఉండదు, ఎప్పుడో ఒక రోజులేండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే చపాతీలే చేసేసాను. ఆ రెండు కలిపి పెట్టుకొని తినేద్దాం మనము. చపాతీ రైసు ప పల్లీల పచ్చడికి చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే వేసానండి, బాగుంటుంది, సంగటికైనా బాగుంటుంది. అప్పుడప్పుడు అలా చేసుకుంటూ ఉంటాలండి. పాప అడిగిందనమాట, చట్నీ చేస్తే నేను సాయంత్రం వస్తానే దోశ తింటానని. సరే అది కూడా అలాగే తింటారు కదా అనే ఉద్దేశంతో అలా చేసేసాను, రెండు పూటలకి ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఐడియాగా ఇలా అయితే చేసుకున్నానండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే నా వర్క్ అయితే డబుల్ పని కూడా ఈజీగా అయిపోయిందనమాట. హ్యాపీగా చేసుకునేస్తాను ఆరాంగా, ఎటువంటి కష్టం లేకుండా. పండగలు ఉంటే ఈ పనులు చేయాలని బాధ లేకుండా ఈజీగా చేసుకునేస్తాను. అలా ఉంటుందన్నమాట మన పని. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. Like, share, subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. తప్పకుండా లైక్ లైక్ కొట్టండి.